దిత్వా తుఫాన్ దూసుకొస్తోంది. ఏపీలో తెల్లారేసరికి ఎప్పుడైనా ఫ్లాష్ ఫ్లడ్ రావచ్చని వాతావరణ శాఖ అధికారులు అంటున్నారు. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాన్ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాలు వణికిపోతున్నాయి. ఉమ్మడి కర్నూలు, కడప, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో ఫ్లడ్స్ రావచ్చంటున్నారు అధికారులు. ఈ జిల్లాలో సోమవారం ఉదయం ఐదున్నర గంటల్లోపు ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. రెడ్ అలర్ట్ ఉన్న ప్రాంతాలకు ఎక్కువ రిస్క్ ఉంటుందని అధికారులు హెచ్చరిస్తున్నారు. తుఫాను ప్రభావంతో ఆదివారం దక్షిణ కోస్తా, రాయలసీమలోని పలు ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. ఉత్తర కోస్తా, యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. వర్షాలతో పాటు దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో గంటకు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలిపింది. మరోవైపు దిత్వా తుఫాన్పై హోంమంత్రి అనిత సమీక్ష చేశారు. కలెక్టర్లతో హోంమంత్రి అనిత వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలని అధికారులను ఆదేశించారు. విద్యుత్ అంతరాయం కలిగితే వెంటనే పునరుద్ధరించాలని సూచించారు. అవసరమైతే ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని, ప్రాణ నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. దిత్వా తుఫాన్ దూసుకొస్తుండటంతో తమిళనాడులో అధికారులు ఐదో నంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. దిత్వా తుఫాన్ ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు సమాంతరంగా ఉత్తరం వైపునకు కదులుతోంది. మరికొన్ని గంటల్లో తీరం దాటే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. కడలూరు, నాగపట్నం, మైలాడుదురై, విల్లుపురం, చెంగల్పట్టు జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. నాగపట్నంలో అనేక ప్రాంతాలు ఇప్పటికే నీట మునిగాయి. వేదారణ్యం టెంపుల్ నీట మునిగింది. సహాయక చర్యలు అందించేందుకు సిబ్బందిని అందుబాటులో ఉంచారు.